మల్లె మొక్కలు వేసవకాలంలో చక్కగా నిండుగా విరబూసి కంటికింపుగా చక్కటి సువాసనలతోటి మనసుకు ఆహ్లాదకరంగా చాలా బాగుంటాయి కదండి. మరి ఇక వర్షాకాలం వచ్చాక పూత ఆగిపోతుంది కదండి. పూత ఆగిపోయాక మల్లె మొక్కల కోసం పెద్ద పెద్ద పాట్స్ మనం అలాగే ఉంచేసామనుకోండి, కొత్త కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి మన గార్డెన్లోకి. అంటే చామంతి మొక్కల సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, చామంతి మొక్కలు నాటుకోవాలి కదండి. అందుకని కుండీలు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే పర్లేదు, తక్కువ కుండీలు ఉన్న వాళ్ళైతే కనుక ఆ మల్లె మొక్కని అలాగే పెద్ద కుండీలో ఉంచి దానికి మళ్ళీ వేసవకాలం వచ్చే వరకు అలా సేవ చేస్తూ ఉండే కంటే చిన్న చిన్న పార్ట్స్లోకి మార్చేసుకుని ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే వేరే పెద్ద పెద్ద పార్ట్స్ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా పెద్ద పాట్లో ఈ మొక్కలన్నీ అంటే 4-5 పార్ట్స్లో ఉన్నవన్నీ కూడా మనం కలెక్ట్ చేసేసుకునండి. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటే పాట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి వేసవకాలం అంటే మల్లెపూల సీజన్ స్టార్ట్ అవడానికి ఓ 2 మంత్స్ ముందుగానే, అంటే శీతాకాలం ఆఖరికి, అంటే చామంతి మొక్కల సీజన్ అయిపోతుంది కదండి, చామంతి పూల సీజను, అప్పుడు ఈ మల్లె మొక్కల్ని మనం మళ్ళీ పెద్ద పెద్ద పాట్స్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తిరిగి చక్కగా విరబోస్తాయి. అప్పటి వరకు మనకి కుండీలు అంత మెయింటైన్ చేయలేము అనుకుంటే ఇలాగ చిన్న చిన్న పాట్స్లోకి మల్లె మొక్కలు మార్చేసుకోవచ్చండి.